హలో గైస్, అందరూ బాగుండారా? మేమైతే బాగుండాము. మీరు కూడా బాగుండాలని భగవంతుని కోరుకుంటా ఉన్నాను. ఈరోజు రెసిపీ దంటు కూరాకు ఉంటుంది కదా, అది ఫ్రై అనమాట. ఇది మనకు ఇంటి దగ్గర ఉండేది. ఇది బాగుండేది. మనము లేతగా ఉన్నప్పుడే కోసుకొని చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇది బాగా ముదిరిపోయింది. ఇది ఎక్కడ కొన్ని గింజలు వేసామంటే మళ్ళీ ఒక చెట్టు వేసామంటే ఒక చెట్టు వచ్చిందంటే దానివల్ల మళ్ళీ చాలా చెట్లు వచ్చేస్తాయి. ఆ గాలికి గింజలు వచ్చాయంటే గాలికి ఎగిరి పడతాయి కదా, ఎగి చెట్లు పడిపోతాయి. ఆ చెట్లు పడినప్పుడు మొత్తం వచ్చేస్తుంది. ఇది షుగర్కి చాలా మంచిదంట. ఎర్ర ఎర్ర కూరాకు ఉంటుంది. ఇది ఎర్ర దంటు కూరాకు, ఇది గ్రీన్ దంటు కూరాకు, రెండు రకాలు ఉంటుంది. ఇది షుగర్కి షుగర్ని చాలా కంట్రోల్ చేస్తుందంట. గర్భంగా ఉండే వాళ్ళు తింటే కూడా చాలా మంచిదట. ఇది ఈ విధంగా చేసుకొని తిన్నామంటే మనకి కొలెస్ట్రాల్ లెవెల్స్ అంతా బాగా ఉంటుంది. మనకు ఇండ్ల దగ్గర ఉంటాయి కాబట్టి వీటిని మనం పెద్దగా చేయం కదా. పల్లెల్లో ఇండ్ల దగ్గర చాలా ఉంటాయన్నమాట. ఎక్కడ చూసినా ఉంటాయి ఇవి. మనకు టౌన్లలో అయితే దొరకదు కానీ మార్కెట్కి వెళ్ళాలి. మన పల్లెల్లో అయితే ఇండ్ల దగ్గర ఎప్పుడో ఒకసారి వేసామంటే కూడా మళ్ళీ అది చాలా రోజులు ఉంటాయన్నమాట. అది అట్లట్లే అవుతా గాలికి ఆ గింజలు సీడ్స్ వచ్చేసి బాగా ముదిరినాయంటే నల్లగా అయిపోతాయి, గాలికి ఎగిరి పడిపోతాయి ఎక్కడంటే అక్కడ. పడినాయంటే అవి మళ్ళీ మొలకలు వచ్చేస్తాయి. అది అట్లే అల్లుకునేస్తుంది బాగా. చెట్టు ఎంత పెద్దగా అల్లుకుని చూడండి. ఇది ఆకులు ఫ్రై చేసుకోవచ్చు, కాడలతో పులుసు చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకొని తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిదట. మీరు ఎక్కడ దొరికినా ఈ ఆకుని తినే తినండి. పులగూర చేసుకున్నా బాగుంటుంది, పప్పు వేసి. ఉత్తదే కూడా ఎండుమిరపకాయలు తెల్లగడ్డ వేసి ఎంచుకొని ఎనుపుకున్నామంటే కూడా బాగుంటుంది. ఇలాగ ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుంది. సైడ్ డిష్లోకి బాగుంటుంది, చపాతీ, రోటీ, దోశ, రోటీలో కూడా బాగుంటుంది ఫ్రై. కొద్దిగా పొడేసి పల్లీల పొడి చేసుకుంటే ఈ విధంగా ఉడకబెట్టేసి మనం ఫస్ట్ బాగా వాష్ చేసుకునేసి ఉడకబెట్టేసి నీళ్ళు ఉప్పేసి నీళ్ళు పోసి ఫ్రెష్ నీళ్ళు ఉడకబెట్టేయాలి. ఉడకబెట్టేసి మెత్తగా ఈ విధంగా ఉడికిపోయిన తర్వాత ఇదిగోండి ఇట్లా బాగా పిండేసామంటే తడంతా బాగా పోయేస్తుంది. పిండేసి బాగా ఇట్లా విడదీసేసి పెట్టుకొని తర్వాత నూనెలో వేసి ఏం చేసామంటే బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా పిండి పెట్టేసాను కదా. ఇప్పుడు మనం ఆనియన్ ఆయిల్ ఆనియన్ వేసి బాగా వేయించుకునేస్తాం కదా. ఇప్పుడు ఇందులో ఈ ఆకు కూడా వేసి బాగా ఆ డ్రైనెస్ అంతా తగ్గిపో డ్రై అయిపోవాలన్నమాట. ఆ వెట్ లేకుండా ఇట్లా డ్రైగా ఏం చేసామంటే బాగుంటుంది. ఉప్పు కూడా వేసేసి ఉంటాం కాబట్టి సరిపోతుంది. అటు చాలకపోతే కొద్దిగా వేసుకోండి. మనము తర్వాత పల్లీల పొడి ఉంటుంది కదా, పల్లీల పొడిలో కొద్దిగా మిరప్పొడి వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకునేసి ఇలా ఆ లోపల మిక్స్ చేసుకునే లోపల ఇది బాగా డ్రై అయిపోతుంది కదా. డ్రై అయిపోయినాక ఈ పొడి వేసేసి బాగా కొంతసేపు ఏం చేసామంటే చాలా బాగుంటుంది, చాలా రుచి రుచిగా ఉంటుంది. ఇంట్లో దగ్గర దొరుకుతుంది అనేసి మన పల్లెల్లో అయితే లెక్క చేయం కానీ ఇక్కడైతే టౌన్లలో తెచ్చి కొనుక్కొని వచ్చి తింటారు చేసుకొని. చాలా రుచిగా కమ్మగా బాగుంటుంది. మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.